மா மின் சேர்டுமா நசும் திச்சே கொத்தப்பாள் அம்மரி செல்லு வாழ் அம்மா கொடதா முகிட்டு போலொஞ்சு திங்க మాయత్త మంచిది కాదు సినిమా సినిమా నగలేట్లేదు అని అసలు పక్క వాళ్ళు చాలా వెళ్ళిపోయా పిల్ల అదో బాలో ఉన్నా పెరిగ్ ఇప్పుడు వేరే గుండె ఏరేగుండు వేరే కొంట వచ్చావు తింటావా సిని సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల అమ్మ టెన్షన్ ముసిరాడుకొని కొని మీ ఎంత అక్క విస్తూ మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయినవారికి మీ పోయిన వాళ్ళకి ఎవరికి వాళ్ళు అమ్మ బాబు మీ అమ్మ బాబా కొంటా పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ ఆసక్తి లేనా మూడు పొక్కందు మూడు వందలు తింటావా మీ బాల్య భాతూ కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్ళాము టికెట్ దీమని వేసేస్తాం టికెట్కిస్తాం డబ్బులు ఏది ಟಿಕೆಟ್ ದೀಯ ಟಿಕೆಟ್ ತೀಯ ಸೇತೋನಿ ಸೈತೀವಿ ಮೊಕ್ಕ ಸರಿ ಬಲವಂತ ಬುಧ ನಾಲ್ಕು ಮೊಕ್ಕಲೈತು ಎಲ್ಲಿ ಜಾಂಡ್ ಪರವಾಗಿ ಜಾಂಡಿ ಅಲ್ಲ ಎಲ್ಲಿ ಇಷ್ಟು ಕಾಲ್ ಆ ಗಿಟ್ಟು ಬಾಳೆ నాలుగు పాలు వేరా రాముడు అంటే నాలుగు పాలు వేసింది పాడుబుట్టు మన తమ్ముడు ఏమన్నా మాటేయం గరముల బుట్టు మన కొడుకేమన్నా మాటేయం సప్పుడు గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందు మెల్ల మెల్లిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది పేన మీద ఇచ్చి ఊపిరే ఇచ్చి నీటి మీద తామరాక అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న వాళ్ళ ఉమ్మ పేరు మెచ్చారు దిగు రాజాను నీ పేరునిచ్చారు దిగు యా పేరు పేరునిచ్చారు దిగు అలాగే అలా ముందు ఏంటి అడిగావా చెప్పావాళ్ళు నూటొక్క రూపాయలు కష్టం అడిగావాత పేరు బొగిడావా అలయం పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యి ఎత్తు కుడిసయ్యత్తు నీకు ఏసెత్తునిస్తారు ఏది ఏది కుడిసయ్యప్పమా ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం నమస్కారం అప్పన్న అలా నమస్కారం ఎట్టి పాలిట్టాలి ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు అక్కడుండు అక్కడు కుడుకాలి అయిన ఇంట్లోకి అయిన ఇంట్లో నెట్టు అక్కడుండు అక్కడుండు అప్పన్న వెనకొచ్చే వెనకొచ్చే చెమ్మద్ర పన్నోసేను